Janasena అధినేత pawan kalyan గారు మొన్న రాత్రి ఇక్కడికి కాకినాడకు చేరుకోవడం జరిగింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించి ఆయన ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టుగా మనకైతే కనిపిస్తా ఉంది. అంటే ఆయన ఇక్కడికి మూడు రోజుల పర్యటన నిమిత్తం ఇక్కడికి వచ్చి, అంటే ఎటువంటి బహిరంగ సభలు వేరే ఏమి లేకపోయినప్పటికీ కూడా ఆయన ఇంట్లోనే ఉంటూ పూర్తి స్థాయిలో ప్రతి నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థులను కావచ్చు, లేకపోతే ఇన్ఛార్జీలను కావచ్చు, కార్యకర్తలను కూడా ఆయన పిలిచి దాదాపు గంట రెండు గంటలు అయితే వాళ్ళకి మా వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఇక్కడ కాకినాడకు సంబంధించి కాకినాడ సిటీలో కూడా pawan kalyan గారు janasena party పోటీ చేస్తుందని కూడా ఒక క్లారిటీ అయితే వచ్చినట్టుగా అనుకోవచ్చు. అలాగే ఇక్కడ ఉన్న తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి మెజారిటీ సీట్లు, అంటే ఇక్కడ ఉన్నటువంటి పదిహేను సీట్లలో I mean పంతొమ్మిది సీట్లలో కొన్ని ఆల్మోస్ట్ పదిహేను సీట్లు లేదంటే ఒక ఎనిమిది సీట్లలో మాత్రం janasena party పోటీ చేసే అవకాశం ఉంది. ఆ ఎనిమిది ఏడు సీట్లకి ప్రత్యేకంగా వారందరినీ పిలిపించుకుని వారితో ఇక్కడ పోటీ చేసే అవకాశాలు ఎంత ఉన్నాయి, అలాగే గెలిచే గెలిచే సత్తా ఎంతవరకు ఉంది, అసలు మీకు ఎంతవరకు ఇక్కడ అవగాహన ఉంది అనేది కూడా తెలుసుకుంటున్నట్టు తెలుస్తుంది. అంటే పూర్తి స్థాయిలో ఆయన ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో కావచ్చు, కార్యకర్తలతో కూడా ఇక్కడ గెలిచే అవకాశాలు ఎంత ఉన్నాయి, వాళ్ళకి ఎంతవరకు అవగాహన ఉందని కూడా పిలిపించుకుని మాట్లాడుతున్నట్టయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ నాయకుడు కొంతవరకు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో నాయకులు నాయకునిపై కార్యవర్గం కావచ్చు, అక్కడ ఉన్న కార్యకర్తలు జన సైనికులు ముఖ్యంగా కొంత అసంతృప్తిగా ఉన్నట్టుగా కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే మీరు నాయకుడిని పట్టించుకోవద్దు, నన్ను మాత్రమే దృష్టిలో పెట్టుకుని ఈసారి ఎలక్షన్స్కి వెళ్ళండి, మనం ఎట్టి పరిస్థితుల్లో ఈసారి జనసేన పార్టీని ఇక్కడ గెలిపించాలి, గెలిపించుకునే బాధ్యత మీరు తీసుకోవాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులకి, ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులకి కూడా ఆయన దిశానిర్దేశం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే దీంట్లో అనూహ్యంగా ఒక వార్త అయితే బయటకు వచ్చింది. వాళ్ళతో మాట్లాడినప్పుడు దాదాపు మన ఆంధ్రప్రదేశ్ మొత్తంలో డెబ్బై నియోజకవర్గాల్లో చాలా బలంగా ఉన్నాం, ఈ డెబ్బై నియోజకవర్గాల్లో అంటే పోటీ చేస్తాం అన్నట్టుగా ఆయన ఇండైరెక్ట్ గానే చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. అంటే పూర్తి స్థాయిలో ఈ డెబ్బై నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టి వారందరినీ పిలిపించుకుని మంగళగిరిలో కావచ్చు, ఇప్పుడు ఈ రోజు తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఇక్కడ కావచ్చు ఆయన మాట్లాడడం జరుగుతుంది. అంటే డెబ్బై స్థానాల్లో పోటీ చేస్తారు అని చెప్పి pawan kalyan గారు కొంచెం క్లారిటీగానే వాళ్ళకి చెప్పినట్టుగా సమాచారం ఉంది. అయితే పూర్తి స్థాయిలో డెబ్బై నియోజకవర్గాల్లో మన బలం ఉంది, ఒకవేళ మనకి ఆ డెబ్బై నియోజకవర్గాల్లో బలం తగ్గితే కనుక టీడీపీ నుంచి వచ్చే బలం కూడా మనం తీసుకుంటాం ఈసారి ఇక్కడ. దానిలో భాగంగా టీడీపీకి మనకు మన బలం వాళ్ళకి యాడ్ అవుతుంది, వాళ్ళ బలం మనకి యాడ్ అవుతుంది అని చెప్పి చెప్పడం కూడా మనం నిన్న ఈ రోజు జరిగినటువంటి కొంతమంది మీటింగుల్లో కూడా ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. అంటే డెబ్బై నియోజకవర్గాల్లో janasena party రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో పోటీ చేయడానికైతే అంతా రంగం సిద్ధం చేసుకున్నారు. అది బయటికి ఇంతవరకు చెప్పకపోయినా కానీ ఏ స్థానాలు ఏంటి, ఎవరిని అభ్యర్థులు అనేది కూడా జనవరిలో సంక్రాంతి ఆ టైంలో రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ముందుగానే అభ్యర్థులను పిలిచి పూర్తి స్థాయిలో వాళ్ళకి ఇక్కడ మీరు ఇక్కడ పోటీ చేస్తున్నారు, మీరు ఇక్కడ ఈసారి బలంగా పోటీ చేయాలి, ఈసారి ప్రత్యర్థిని కనీసం డిపాజిట్లు కూడా రాకుండా చూసుకునే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు తీసుకోవాలని చెప్పి, అంటే ముఖ్యంగా కాకినాడ సిటీకి సంబంధించి కూడా ఇక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి సీఎం గా ఇక్కడ సీఎం కి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవనిచ్చే పరిస్థితి ఉండకూడదు అని చెప్పి ఆయన ప్రత్యేక శ్రద్ధ ఇక్కడ ఆ, తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. అందుకని ఆ సిటీకి సంబంధించి అలాగే రెండు నియోజకవర్గాల్లో కూడా ప్రతి వార్డుకి నుంచి ప్రతి వార్డు నుంచి కూడా ఇరవై నుంచి ముప్పై మంది సభ్యుల్ని, ఆ వార్డులో ఉన్న క్రియాశీలకంగా పనిచేసినటువంటి వ్యక్తుల్ని అందరినీ తీసుకొచ్చి దాదాపు రెండు గంటల పాటు వాళ్ళకి వాళ్ళతో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. వాళ్ళ చెప్పిన విషయాలు తెలుసుకుని ఆ తర్వాత ఆయన కూడా వాళ్ళకి ఒక దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి pawan kalyan గారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ పోటీ చేసే ప్రతి స్థానంలో కూడా గెలిచే విధంగానే ఆయన వ్యూహాలు అయితే రచిస్తున్నారు. అందులో భాగంగానే నిన్న, ఈ రోజు, రేపు కూడా pawan kalyan గారు ఇక్కడే ఉండి ఆయన ఆ మిగతా కార్యక్రమాలు కూడా చూసే అవకాశం ఉన్నట్టుంది. మిగతా నియోజకవర్గాలతో కూడా మాట్లాడి తెలుసుకునే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది.